ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. మీరు ఒకసారి గతంలో చూసినట్లయితే 1994లో రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్య నిషేధాన్ని అమలు పరిచారు. అటు తర్వాత జరిగిన పరిణామాల్లో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయితే ఆయన చేసిన మొదటి సంతకం ఏమో తెలుసా? మద్య నిషేధాన్ని ఎత్తివేయడం, ప్రైవేట్ బినామీ పార్టీలు గీయడం, ఊరూరులో బెల్ట్ షాపులు పెట్టడం. ఈ కార్యక్రమాన్ని చేయింది చంద్రబాబు. మద్యానికి ఆద్యుడు, బాస్ ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో లిక్కర్ మాఫియా కంటే అదొక చంద్రబాబు నాయుడు గారే. మరలా జరిగినటువంటి ఎన్నికల్లో అటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి, అటు తర్వాత రోసయ్య గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ పారదర్శకంగా చేయని చూశాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 నుండి 19 వరకు మళ్ళా మద్యం మాఫియాను పెంచి పోషించింది చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రంలో మొత్తం 50,000 బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని ఏర్లై పారించినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు సూటిగా అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారు, 2019 నుండి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ బ్రూవరీస్ కార్పొరేషన్ అని చెప్పి స్థాపించి ఆ కార్యక్రమాన్ని ప్రైవేట్ షాపులు లేకుండా, బెల్ట్ షాపులు లేకుండా గవర్నమెంట్తో నడిపించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చూసినట్లయితే చంద్రబాబు నాయుడు హయాంలో 5,000 మద్యం షాపులు ఉంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేవలం 2,800 చిల్లర ఉన్నాయి. కానీ 2014 నుండి 19 వరకు చంద్రబాబు నాయుడు 50,000 బెల్ట్ షాపులతో రాష్ట్రంలో 5,000 మద్యం షాప్తో మద్యం మాఫియాను పెట్టుకొని దాదాపు 25,000 కోట్లు లూటీ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో సిఐడి విచారణలో ఈరోజు చంద్రబాబు నాయుడు బెయిల్ పైన ఉన్నారు, కొల్లు రవీంద్ర బెయిల్ పైన ఉన్నారు. ఈ మాఫియా చేయింది మీరు కాదని అడుగుతున్నా. ఈరోజు మిథున్ రెడ్డి అరెస్టు దారుణంగా మేము భావిస్తున్నాం.
ఇవన్నీ చేసుకుంటూ పోతే ప్రజలు చూస్తూ ఊరుకోరు. రాబోయేటువంటి కాలంలో ప్రజలే మిమ్మల్ని తొక్కి బంగాళాఖాతంలో కలిపే సమయం ఆసన్నమైందని కూడా మీకు చెప్తున్నా. ఈరోజు ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగితే, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఇలాగే కొనసాగితే రాబోయే 6 నెలల్లోనే కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని రద్దు చేస్తుందని కూడా తెలియజేస్తున్నాం మీకు. మీలో ఉన్నటువంటి నీచమైన ఆలోచనలు ప్రాణదోలండి, పారదర్శక పాలన ఇవ్వండి, సూపర్ 6 ఇవ్వండి, ప్రజలను ఆదుకోండి. అంతేగాని డైవర్స్ పాలిటిక్స్తో వైఎస్ఆర్సీపీలో ఉన్న ముఖ్య నాయకులందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెడితే ప్రజలు ఊరుకోరు, ప్రజలు ఇంట్లో ఇంకా బయట వస్తారు, మిమ్మల్ని తరిమి కొడతారని చెప్పి హెచ్చరిస్తూ జై జగన్, జై జై జగన్.
అందరికి నమస్కారం. ఈరోజు వి కోట మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మన మిథునాన్ని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం. ఆయన పైన ఏది కేసులు లేకపోతే కూడా ఆయన్ని ఈరోజు తప్పుడు కేసులు పెట్టి ఊరికనే ఇబ్బంది పెట్టించాలని ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మేమందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు వి కోట మండలం అందరిని కూడా ఖండిస్తున్నాము. వాళ్ళని ఈరోజు చెప్తున్నాం, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇదంతా కూడా చాలా ఇబ్బంది పడతారు. ఈరోజు చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్ర అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్లో మీరు చేయి పెట్టినారు, చాలా తప్పు చేస్తున్నారు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అంటే ఒక బ్రాండ్, ఒక 7 సార్లు 8 సార్లు ఎమ్మెల్యే అయినాడు, ఖచ్చితంగా మినిస్టర్ కంటిన్యూ అయినారు. ఈరోజు మన మిథున్ రెడ్డి అన్నగారు కంటిన్యూగా 3 సార్లు ఎంపీ, ఆయన్ని మీరు ఇట్లా చేసేది చాలా అన్యాయము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు పడతారు మీరు. ఇది అందరూ ప్రజలంతా కూడా చూస్తున్నారు. నేను ఒకటే కోరుతుంటా ఉన్నా, ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించినారో లే ఈవీఎంలో గెలిచినారో ఆ భగవంతునితో తెలల్లా. మీరు చేయాల్సిందంతా ఏమిటంటే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలకి ఏం చేయాలా, ఏమవుతే మీరు పథకాలు ఇచ్చినారో ఆ పథకాలను మీరు న్యాయం చేయాలా. అది విడిచిపెట్టేసి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళపైన కేసులు పెట్టడం, జైలు పంపించడం, ఎవరైతే మిమ్మల్ని విమర్శిస్తారో వాళ్ళపైన కేసులు పెట్టడం, కూర్చోబెట్టడం, ఇది తప్పిస్తే మీరు ప్రజలకి ఏమి చేస్తా ఉండలా. ఇది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇదంతా మానుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది పడతారు. ఇవంతా మానుకొని ప్రజలకి న్యాయం చేయండి. ప్రజలకి ఏం మాట ఇచ్చినారో ఆ సూపర్ 6, ఆ 140 హామీలు, ఆ సూపర్ 6 ఇవి హామీ చేస్తే మిమ్మల్ని ప్రజల్లో ఇంకొకసారి మీకు మద్దతే ఇస్తారు. లేదంటే మీరు ఈ మీరు సూపర్ 6లో ఈ హామీలు ఏమి నెరవేర్చకుండా ఎవరైతే మీ పైన విమర్శిస్తున్నారో వాళ్ళని కేసులు పెట్టడం, దౌర్జన్యంగా పోలీసులు చెప్పడం, కొట్టిపియడం, కూర్చోబెట్టడం, ఇది మానుకుంటే మాత్రం చాలా బాగుంటారు. మేము రాబోయే రోజుల్లో మాత్రము ఎవరిని కూడా వదిలిపెట్టము. మేము అంతా ఒకటే కోరుతాం, మేము ప్రజల కోసం ఏటికైనా పోరాడతాం, ప్రజల కోసం ఏమైనా చేస్తాం, ప్రజల కోసం సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాము. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ప్రజలు, పేద ప్రజలు బాగుండాలా, ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలా, ప్రజల్లో తిరగల్లా, ప్రజల్లో మంచి పేరు రావాలనేది జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయాలనేసి ఆయన మంచి ఉద్దేశము. మేము వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో 2029 కావచ్చు, 28 కావచ్చు, 27 కావచ్చు, ఎప్పుడు వచ్చినా కూడా ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి సీఎం చేసేది ఖాయం, ఇక్కడ వెంకటేగౌడ్ని ఎమ్మెల్యే చేసేది ఖాయం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్పేది కూడా ఖాయం అని తెలియజేస్తూ జై జగన్, జై జగన్, జై జగన్. పెద్దిరెడ్డి రామచంద్ర నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర నాయకత్వం, జగనన్న గారి నాయకత్వం, జగనన్న గారి నాయకత్వం, వెంకటేగౌడ నాయకత్వం, వెంకటేగౌడ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.